మీరెప్పుడైనా ఆలోచించారా, మన నోటి మాటలు ఒకరి జీవితాన్ని ఎలా మార్చేస్తాయో? మనం అజాగ్రత్తగా చెప్పిన ఒక వాక్యం ఎవరో ఒకరి గౌరవాన్ని, ప్రతిష్టను శాశ్వతంగా నాశనం చేయగలదని మీకు తెలుసా? అయితే ఈ కథ వినండి, మీకే అర్థమవుతుంది. ఒక ఊరిలో ఒక వృద్ధుడు ఉండేవాడు. అతని పక్కింట్లో ఒక యువకుడు నివసించేవాడు. ఒకరోజు ఆ కాలనీలో దొంగతనం జరిగింది. ఆ వృద్ధుడు ఎలాంటి ఆధారం లేకుండానే ఈ దొంగతనం చేసింది నా ఇంటి పక్కనున్న కుర్రాడు అని ఆ కాలనీ మొత్తం చెప్తూ పుకార్లు పుట్టించాడు. ఆ మాటలు నమ్మి యువకుడిపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు విచారణ చేయకుండానే అతన్ని అరెస్టు చేశారు. కొన్ని రోజులు జైల్లో ఉన్న తర్వాత కోర్టులో విచారణ జరిగి అతడు పూర్తిగా నిర్దోషి అని తేలింది. విడుదలైన వెంటనే తన ప్రతిష్టను దెబ్బతీస్తున్న ఆ వృద్ధునిపై ఆ యువకుడు కేసు వేశాడు. వృద్ధుడు న్యాయమూర్తిని చూసి, అయ్యా, నేను చెప్పింది కేవలం మాటలే కదా, దానివల్ల ఎవరికీ హాని జరగలేదు, పైగా ఆ కుర్రాడికి ఎటువంటి శిక్ష పడలేదు, దయచేసి నన్ను క్షమించండి అని అడిగాడు. దానికి న్యాయమూర్తి, తీర్పు చెప్పే ముందు మీరొక పని చెయ్యాలి. నువ్విప్పుడు చెప్తున్న మాటలన్నీ ఒక కాగితంపై రాసి ఆ కాగితాన్ని చిన్న చిన్న ముక్కలుగా చించి ఇంటికి వెళ్తూ రహదారిలో విసిరి రేపు కోర్టుకు తిరిగిరా, అప్పుడు మాట్లాడదాం అని చెప్పాడు. వృద్ధుడు అలాగే చేశాడు. మరుసటి రోజు కోర్టులో న్యాయమూర్తి ఆ వృద్ధుడిని పిలిచి, నువ్వు నిన్న విసిరేశావు కదా, ఆ కాగితం ముక్కలన్నీ సేకరించి తీసుకురా అని చెప్పాడు. వృద్ధుడు ఆశ్చర్యపోతూ, అదెలా సాధ్యం సార్, గాలికి అవన్నీ ఎగిరిపోయి ఉంటాయి కదా, వాటిని తిరిగి తేవడం అసాధ్యం అని చెప్పారు. దానికి న్యాయమూర్తి కోపంగా, నువ్వు నిందమోసిన వ్యక్తిపై చెప్పిన పుకార్లు గాలిలో ఎగిరిపోయిన ఆ కాగితపు ముక్కల్లాంటివి. అవి ఎక్కడికి పోయాయో, అవి ఎవరి చెవిలో పడ్డాయో, ఎవరు నమ్మారో నీకు తెలీదు. కానీ అవి ఒకరి గౌరవం, ప్రతిష్ట, నమ్మకాన్ని శాశ్వతంగా దెబ్బతీశాయి. ఒకరి గురించి మంచిగా చెప్పనవసరం లేదు, చెడుగా చెప్పుకుంటే అదే మేలు. మాటలు చాలా శక్తివంతమైనవి. అవి మనిషి జీవితాన్ని నిలబెట్టగలవు లేదా పూర్తిగా నాశనం చేయగలవు అని చెప్పాడు. పుకార్లు అనేవి దొంగల కంటే ప్రమాదకరమైనవి. అవి ఒకరి గౌరవాన్ని, పేరు ప్రతిష్టను, నమ్మకాన్ని దోచేస్తాయి. అవి తిరిగి పొందటం అసాధ్యం. నిజమే కదా? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ చేయండి.